హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my YouTube channel Bhanu rapeti. అయితే ఇక నుంచి ఫిట్నెస్ మీద వీడియోలు చేద్దామని అనుకుంటున్నాను. దానికి మీరు కూడా కాస్త సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అయితే ఫిట్నెస్ వీడియోలు స్టార్ట్ చేసే ముందు, అంటే ప్రాపర్గా ఎప్పుడు స్టార్ట్ అవుతుందని నేను చెప్పలేను, కానీ దీనికి స్టార్టింగ్ మాత్రం ఇలా చేద్దాం. మార్నింగ్ ఎక్సర్సైజ్ చేయడం, మార్నింగ్ చేయడం వల్ల ఎక్కువ బెనిఫిట్ ఉంటుందా, ఈవినింగ్ చేయడం వల్ల ఎక్కువ బెనిఫిట్ ఉంటుందా అనే దాని మీద చాలా మంది అడుగుతూ ఉంటారు. దీనికి ఆన్సర్ ఏంటంటే, మార్నింగ్ టైంలో చేయడం వల్ల మీ మొబిలిటీ అనేది డెవలప్ అయ్యి మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా మీరు చాలా యాక్టివ్గా ఉండడానికి మీకు యూజ్ అవుతుంది. దాంతోపాటు ఫిట్నెస్ కూడా మీకు ఉంటుంది, హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఉండవు అనమాట ఎక్సర్సైజ్ చేయడం వల్ల. అదే ఈవినింగ్ టైంలో ఎక్సర్సైజ్ చేయడం వల్ల బాడీకి కావాల్సిన రెస్ట్ అనేది మీరు ఎక్సర్సైజ్ చేసిన తర్వాత నైట్ టైంలో పడుకుంటారు కాబట్టి అది మీకు బాడీకి కావాల్సిన రెస్ట్ దొరకడం వల్ల మీ బాడీ కరెక్ట్ షేప్ అనేది మెయింటైన్ అవుతుంది అనేసి ఇది జనరల్గా థియరీ అనమాట దీనికి. అయితే మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఏదో ఒక టైంలో మీరు ఎక్సర్సైజ్ చేయడం వల్ల మీ బాడీకి చాలా యూజ్ ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎక్సర్సైజ్ చేయడం చాలా చాలా మంచిది. ఎందుకంటే ఈ కరోనా అనేది మళ్ళీ స్టార్ట్ అయిందని అంటున్నారు కాబట్టి జనరల్గా ఈ ఫిట్నెస్ మీద చాలా మంది ఈ కాన్సన్ట్రేట్ చేసింది ఏంటంటే, లాస్ట్ టైం కరోనా వచ్చిన తర్వాతే మళ్ళీ ఇప్పుడు కరోనా అంటున్నారు. కాబట్టి మీ రెసిస్టెన్స్ పవర్ని మీరు డెవలప్ చేసుకుంటే మళ్ళీ ఎక్సర్సైజ్ చేయడం స్టార్ట్ చేయండి ఇప్పటి నుంచి అయినా, ఇంతకుముందు ఎవరైనా చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే. అయితే మార్నింగ్ ఆర్ ఈవినింగ్ ఏదో ఒక టైంలో ఎక్సర్సైజ్ చేసినా మీకు యూజ్ ఉంటుంది. కానీ మార్నింగ్ టైంలో అయితే మీ మొబైల్ డెవలప్ అవడానికి యూజ్ అవుతుంది, మీరు రోజంతా యాక్టివ్గా ఉండొచ్చు. ఈవినింగ్ టైంలో చేయడం వల్ల మీకు కావాల్సిన రెస్ట్ దొరికి మీ బాడీకి కరెక్ట్ ఈ షేప్లు అయితే ఏమున్నాయో అవి ఫామ్ అవుతాయని జనరల్గా ఇది థియరీ అనమాట. దీన్ని బట్టి మీరు డిసైడ్ అవ్వండి మార్నింగ్ ఈవినింగ్ అనేది. జై హింద్. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి.